Audio Jungle.
YSR Congress party అధ్యక్షులు, ప్రధాన ప్రతిపక్ష నాయకులు ys jaganmohan reddy గారు ప్రత్యేక ప్యాకేజీ ఒక మోసమని, ప్రత్యేక హోదా ఆంధ్ర ప్రజల హక్కు అని ఎప్పటి నుంచో నినదిస్తున్నారు. అనేక సందర్భాల్లో అనేకమైనటువంటి ఉద్యమాలను ఈ రాష్ట్రంలో చేయటం జరిగింది. దానికి తోడుగా క్లైమాక్స్గా మొన్న నెల్లూరు జిల్లాలో కలిగిరిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పోరాట షెడ్యూల్ని విడుదల చేసింది. మార్చి ఒకటవ తారీఖున రాష్ట్ర వ్యాపితంగా ఉన్నటువంటి కలెక్టర్ల ముందు కలెక్టరేట్ల ముందు ధర్నా కార్యక్రమాలు చేసేటటువంటి ప్రయత్నం. అలాగే మార్చి మూడవ తారీఖున ప్రజా సంకల్ప యాత్రలో జగన్మోహన్ రెడ్డి గారితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా పాల్గొని అక్కడ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు జెండా ఊపితే బయలుదేరి ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఢిల్లీ స్థాయిలో ధర్నా కార్యక్రమం చేయాలని. అలాగే బడ్జెట్ సమావేశాలు ఐదవ తారీఖున ప్రారంభమైతే ఆ రోజు నుంచి కూడా వివిధ పద్ధతుల్లో ప్రత్యేక హోదా కోసం పార్లమెంటులో ఉద్యమం చేయాలని నిర్ణయించుకొని ఉద్యమం చేసిన తర్వాత కూడా ప్రభుత్వం దిగిరాకపోతే ఏప్రిల్ ఆరవ తారీఖున తమ పదవులకు రాజీనామా చేసి ప్రజల మధ్యకు వచ్చి పోరాటంలో పాల్గొవాలనేటువంటి ఒక షెడ్యూల్ని జగన్మోహన్ రెడ్డి గారు చిత్తశుద్ధిగా ప్రకటించారు. దీన్ని అందరూ ఎప్రిషియేట్ చేయాలి నిజంగా. అయితే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు, మీకు చిత్తశుద్ధి లేదు, రాజీనామాలు చేయటం వల్ల ప్రయోజనం లేదు, మీ చిత్తశుద్ధి ఉంటే అవిశ్వాస తీర్మానం పెట్టండి అని అన్నారు. మేమేం ఆయన సలహా అడగలే, ఆయనే చెప్పాడు. చెబితే పాదయాత్రలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దానికి రియాక్ట్ అయ్యారు.
రియాక్ట్ అయ్యి, అయ్యా పవన్ kalyan గారు, మీరు ఇచ్చినటువంటి సలహా మేము అడక్కోకుండా ఇచ్చారు, ఎందుకు ఇచ్చారో మాకు తెలియదు, కానీ మీ సలహా వల్ల మంచి జరుగుతుందనేటువంటి భావన కలిగింది మాకు. అవిశ్వాస తీర్మానం పెట్టాలని కూడా మేము భావిస్తున్నాం. మీరు చెప్పారు కాబట్టి అవిశ్వాస తీర్మానాన్ని మేము ప్రవేశపెడతాం, మాకు అభ్యంతరం లేదు. అయితే అవిశ్వాస తీర్మానం పెట్టాలి అంటే యాభై మంది పార్లమెంటు సభ్యులు కావాలి. మాకు యాభై మంది పార్లమెంటు సభ్యులు లేరు, కేవలం ఐదుగురు మాత్రమే మా దగ్గర ఉన్నారు. మిగతా ముగ్గురిని మీ పార్ట్నర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు కొనుక్కున్నారు. వారితో కూడా మాట్లాడండి, మేము అవిశ్వాస తీర్మానం పెడతాం, వారు మద్దతు ఇవ్వమనండి. లేదు, వారిది పెద్ద పార్టీ కదా, వారిని అవిశ్వాస తీర్మానం పెట్టమనండి, మేము మద్దతు ఇస్తాం, మిగతా వారందరి మద్దతుని మేము సహకరిస్తాం, మీరు ఇచ్చిన సలహాని మేము స్వీకరిస్తున్నాం, మా ఏజెండాలో ఇది చేరుస్తాం అని మేము ఇంతకు ముందు ప్రకటించినటువంటి ఏజెండాలో చివరిలో మేము అవిశ్వాస తీర్మానం పెట్టడానికి సిద్ధంగా ఉన్నామని మేము వారు చెప్పినటువంటి సలహాని స్వీకరించి, ఆయన ఏ ఉద్దేశంతో చెప్పినా మమ్మల్ని మా చిత్తశుద్ధిని ప్రశ్నించడం కోసం చెప్పాడో, లేకపోతే మంచి జరుగుతుందని చెప్పాడో, లేకపోతే మాకు అవిశ్వాస తీర్మానం పెట్టేటటువంటి ధైర్యం లేదనే ఉద్దేశంతో చెప్పాడో, ఏ ఉద్దేశంతో చెప్పినా ఇది మంచి జరుగుతుందని జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావించి మేము దాన్ని స్వీకరించాం. మేము దానికి సమాధానంగా కూడా చెప్పాం, మీ పార్ట్నర్ని అంగీకరింప చేయనాయన అని చెప్పాం. నిన్న పవన్ kalyan గారు ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి సవాల్ను స్వీకరిస్తున్నాము అన్నారు. ఈ భాషా ప్రయోగం తప్పని మనవి చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు సవాల్ ఎక్కడా చేయలేదు. మరొక్కసారి మీరు యూట్యూబ్లో ఉంటుంది, తిప్పి చూసుకోండి. మీరు ఇచ్చిన సలహాని ఏ ఉద్దేశంతో ఇచ్చినా మేము స్వీకరిస్తామని చెప్పారు తప్ప సవాల్ ఎక్కడా కూడా చేయలేదు. సవాల్ చేయకపోయినా మీరు సవాల్ను స్వీకరించడం ఏమిటో నాకు అర్థం కాలేదు. రెండో అంశం ఏమిటంటే, మీరు మీ పార్ట్నర్ని ఒప్పించండి అని చెప్పాం. దానికి మీకు ఏమన్నా బాధేసిందేమో మీ పార్ట్నర్ అన్నందుకు, దానికోసం మీరు నిన్న రియాక్ట్ అయ్యారు. రియాక్ట్ అయ్యి ఎలా మాట్లాడారంటే నాకు విచిత్రం వేసింది. చిన్నపిల్లలాగా మీరు నాలుగో తారీఖే పెట్టండి, ఇవాళే పెట్టండి, మీరు నాలుగో తారీఖు పెట్టి ఐదో తారీఖున మీరు పార్లమెంట్లోకి వచ్చేటట్టు చూడండి, నేను దేశమంతా తిరిగి మీకు మద్దతు సమీకరిస్తాను అనేటువంటి మాట మీరు మాట్లాడారు. What is this అంటున్నా. మేము ఒక షెడ్యూల్ ప్రకారం మా పోరాటాన్ని నిర్ణయించుకొని మీరిచ్చిన సలహాని మేము స్వీకరిస్తే మీరు నాలుగో తారీఖు పెట్టండి, ఇవాళ సాయంత్రమే పెట్టండి, రేపు ఉదయమే పెట్టండి, ఇలాంటి చైల్డిష్గా మీరు ఎందుకు బిహేవ్ చేస్తున్నారు? దేనికోసం బిహేవ్ చేస్తున్నారు? దీనికి మీరు సమాధానం చెప్పాలని మనం చేస్తున్నాం. మాకేమీ అభ్యంతరం లేదు, ఎప్పుడు పెట్టడానికైనా మాకేమీ అభ్యంతరం లేదు. ఇప్పుడు గమనించండి, మాకు ఉన్నది ఐదు మాత్రమే.
ఇంకా నలభై ఐదు మంది పార్లమెంటు సభ్యుల్ని సమీకరించుకున్న తర్వాత అవిశ్వాస తీర్మానాన్ని పెట్టవలసినటువంటి బాధ్యత ఉంటుంది. మేము అవిశ్వాస తీర్మానాన్ని పెట్టి ఎవరు సపోర్ట్ చేయకపోతే ఇండియన్ పార్లమెంట్లో ఒకళ్ళమొకళ్ళు ఒకరు చూసుకునేటువంటి పరిస్థితి ఏమి ఉండకూడదు కదా. దీని లాజిక్ ఏమిటంటున్నా? ఏం ఐదో తారీఖు మంచిదా ముహూర్తం, లేకపోతే మీకు ఎవరన్నా చెప్పారా? నేను మనవి చేస్తున్నా. నేను ఒక్కటే మీకు మనవి చేయదలుచుకున్నా, మేము రాజీనామాలు చేస్తాము అన్నాం, మా చిత్తశుద్ధిని మీరు ప్రశ్నించారు. అవిశ్వాస తీర్మానం పెట్టండి చిత్తశుద్ధి ఉంటే అన్నారు. అవిశ్వాస తీర్మానం పెడతాము అన్నాం, మీరు నాలుగో తారీఖు పెట్టండి, మూడో తారీఖు పెట్టండి అని అంటున్నారు. ఏమిటి మమ్మల్ని మీరు నమ్మరా? చంద్రబాబు నాయుడు గారినే నమ్ముతారా? నేను అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు నిన్న ఉదయం ఒకానొక సందర్భంలో మాట్లాడారు. ఏం మాట్లాడారు మీకు తెలీదా? ఏం మాట్లాడారు? అవిశ్వాస తీర్మానం తలా తోకా లేని వ్యవహారం, అవిశ్వాస తీర్మానం వల్ల ఏమీ ఒరగదు, అవిశ్వాస తీర్మానం అవసరం లేదు, పార్లమెంటరీ సాంప్రదాయాలు వారికి తెలియవు అన్నారు. ఎవరినన్నారు? జగన్మోహన్ రెడ్డిని అన్నాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారిని అన్నది జగన్మోహన్ రెడ్డి గారిని కాదు, మిమ్మల్ని. ఎందుకంటే మీరు అవిశ్వాస తీర్మానం పెట్టమని అన్నది మీరు కాబట్టి మిమ్మల్ని అన్నాడు ఆయన. మీరు మీరు ప్రెస్ మీట్ పెట్టి ఆయన మీద ఏం రియాక్ట్ కారే? ఎందుకు రియాక్ట్ కారు అంటున్నా? అవిశ్వాస తీర్మానం తప్పు అన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద మాత్రం మీరేమీ మాట్లాడరు. రాజీనామాలు చేస్తాం, అవిశ్వాస తీర్మానం పెడతాం, చిత్తశుద్ధిగా ఫైట్ చేస్తామంటే మా మీద మాత్రం మీరు రాళ్ళు విసురుతారు. ఏమిటి దీని అంతరంగం నాకు చెప్పాలని మనం చేస్తున్నాం. మీరు గమనించండి, అవిశ్వాస తీర్మానం పెట్టిన రోజున రూల్స్ ఒకసారి మీరు తెలుసుకోమని మనం చేస్తున్నాం. అవిశ్వాస తీర్మానాన్ని ఈరోజు పెడితే ఇమీడియట్గా పార్లమెంట్లోకి వస్తుంది. ఇమీడియట్గా పార్లమెంట్లో మీరు అవిశ్వాస తీర్మానం పలానా ఆయన పార్లమెంట్ సభ్యులు పెట్టారు అని అంటే దానికి మద్దతుగా యాభై మంది నిలబడితే దాన్ని టేకప్ చేస్తారు. యాభై మంది నిలబడకపోతే టేకప్ చేయరు. పెట్టిన రోజే పార్లమెంట్లోకి వస్తుందనే విషయాన్ని మీరు దయచేసి మర్చిపోవద్దని మనం చేస్తున్నాం. మీరు ఏదో అడ్వాన్స్గా పెట్టండి, ఇవాళే పెట్టండి, ఐదో తారీఖే పెట్టండి, అడ్వాన్స్ బుకింగ్లు ఏమి ఉండవు దీనిలో. రైల్వే టికెట్ లాగాను సినిమా టికెట్ లాగాను అడ్వాన్స్ బుకింగ్లు ఏమి ఉండవు. ఏ రోజునైతే అవిశ్వాస తీర్మానం పెడతామో అదే రోజున పార్లమెంటులో అవిశ్వాస తీర్మానం ఫలానా వారు పెట్టారు, మీ అభిప్రాయం ఏంటని సభను అడిగితే సభలో యాభై మంది నిలబడితే అవిశ్వాస తీర్మానాన్ని చర్చకు తీసుకొస్తారు, లేకపోతే తీసి పక్కన పెడతారు. ఇక్కడ గమనించవలసింది ఏమిటంటే అవిశ్వాస తీర్మానాన్ని పెట్టే రోజుకే యాభై మందిని సమీకరించుకోవలసినటువంటి బాధ్యత అవిశ్వాస తీర్మానం పెట్టేవారికి ఉన్నది. చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఐదు మంది మొత్తం రాష్ట్రంలో ఉంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఇరవై మంది ఉన్నారు. ఏమండి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించండి అంటే, మీ పార్ట్నర్ను ఒప్పించండి అంటే ఆయన మా పార్ట్నర్ కాదు అన్నారు. మంచిదే, మీ పార్ట్నర్ కాదు, కానీ నేను మనవి చేస్తున్నా, మమ్మల్ని మీరు ప్రశ్నిస్తున్నారే, చంద్రబాబుని ఎందుకు ప్రశ్నించరు?
చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించవలసిన అవసరం ఈ సందర్భంలో ఉన్నది. అవసరమే కాదు పవన్ kalyan గారు, చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించే హక్కు మీకున్నది. రాష్ట్ర ప్రజల కోసం చంద్రబాబు నాయుడు గారిని అవిశ్వాస తీర్మానం పెట్టండి అని హక్కు మీకుంది, మా మీద లేదు మీకు హక్కు. మీ సలహాని స్వీకరించాం అంతే, హక్కు మాత్రం మీకు చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. ఎందుకంటే వన్ పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్తో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. దానికి కారణం మీరని ప్రజలందరూ అనుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఓట్లు వేయించి అధికారంలోకి తీసుకొచ్చి ఆ బాధ్యతంతా నాదేను అని చెప్పినటువంటి మీరు ఇవాళ బాధ్యత రాహిత్యంగా ప్రవర్తిస్తున్నారనేటువంటి బాధ ఇవాళ ప్రజల్లో ఉందని మనం చేస్తున్నాం. ఏ చంద్రబాబు నాయుడు గారిని ఏం ప్రశ్నించరా మీరు? చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో అనేక విషయాల్లో మాట్లాడితే ఎందుకు ప్రశ్నించడం లేదు మీరు? మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు శభాష్, మా మీద రాళ్ళు వేస్తున్నారు శభాష్, జగన్మోహన్ రెడ్డి గారిని కామెంట్ చేస్తున్నారు శభాష్. నేను అడుగుతా ఉన్నా పవన్ kalyan గారు, ప్రత్యేక ప్యాకేజ్ ఇచ్చిన రోజున మీరు ఒక సమావేశం పెట్టారు. ఆ సమావేశంలో పుచ్చిపోయిన లడ్డూలు, పాసిపోయిన లడ్డూలు తీసుకొచ్చి మన రాష్ట్రానికి ఇచ్చారు అన్నారు. ఎవరిచ్చారు? భారతీయ జనతా పార్టీ ఇచ్చింది అన్నారు. ఇచ్చిన వాళ్ళనే కామెంట్ చేశారు తప్ప ఆ పాచిపోయిన లడ్డూలు తీసుకొని అద్భుతంగా ఉన్నాయి, ఇంతకుముందు ఎవ్వరూ ఇవ్వనంత బ్రహ్మాండమైన లడ్డూలు ఇచ్చారు, అత్యంత రుచికరంగా ఉన్నాయని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వ అధినేత చంద్రబాబు నాయుడు గారిని ఒక్క మాట అన్నారా? ఎందుకు అనలేకపోయారు? భయమా? ప్రేమ? కారణం ఏంటి చెప్పంటున్నా. స్పష్టత కావాలి మీ దగ్గర నుంచి. ఎందుకు చంద్రబాబు నాయుడు గారు తప్పులు చేస్తున్నా కూడా మీరు పొన్నెత్తి మాట ఎందుకు అనడం లేదు? మేము తప్పులు చేయకపోయినా వీరోచితంగా పోరాడుతుంటే మా మీదకు మీరు ఎందుకు వస్తున్నారు చెప్పమని అడుగుతా ఉన్నా. ప్రజలకు స్పష్టత ఇవ్వవలసినటువంటి బాధ్యత పవన్ kalyan గారు మీ మీద ఉందని మనం చేస్తున్నా. శభాష్, మీరు బ్రహ్మాండంగా ప్రత్యేక హోదా గురించి మాట్లాడుతున్నారు, ప్రత్యేక హోదా గురించి పోరాడతానంటున్నారు. నేను మనవి చేస్తున్న ప్రత్యేక హోదా గురించి పోరాడిన వ్యక్తి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి కాదా అవునా? ఒక్కసారి మీ అంతరాత్మను ప్రశ్నించుకోమని మనవి చేస్తున్నా. ఎన్ని పోరాటాలు చేశాం మేము, ఎప్పుడైనా వదిలిపెట్టామా? చంద్రబాబు నాయుడు గారి ప్యాకేజీ గొప్పదన్న రోజును కూడా మేము ప్రత్యేక హోదానే దిక్కన్నామే. ప్రత్యేక హోదా కోసం వైజాగ్లో క్యాండిల్ ర్యాలీ జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు వెళితే ఎయిర్పోర్ట్లో పట్టుకొని మమ్మల్ని అందరినీ నిర్బంధించినా కూడా వెనుకడలేదే. నిరాహార దీక్ష కార్యక్రమాలు చేశామే, యువభేరులు పెట్టామే.
విద్యార్థుల్ని చైతన్యవంతం చేసేటటువంటి కార్యక్రమాలు చేశామే. ఆ రోజున మీరేం మాట్లాడి ఎక్కడున్నారంటున్నారు? ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ప్యాకేజీ అద్భుతంగా ఉంది అంటే ఆయన్ని ఒక్కరోజు కామెంట్ చేయలేకపోయారు మీరు. ఎందుకు కామెంట్ చేయలేకపోతున్నారు? ఏమిటి దీని రహస్యం? నేను మనవి చేస్తున్నాను. ఉదయం చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ పెట్టారు, అవిశ్వాస తీర్మానం వద్దన్నారు, తప్పు అన్నారు, తలాతోక లేదన్నారు. మీరు ఆ తర్వాత ప్రెస్ మీట్ పెట్టారు. తలాతోక లేదన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి గురించి ఒక్క ప్రశ్న అడగరా? ఎందుకు మాట్లాడరు ఆయన గురించి? ఏమిటి దాని రహస్యం? ఏం జరుగుతుంది? సంథింగ్ is wrong, ఎక్కడో ఏదో జరుగుతుందనేటువంటి భావన ప్రజల గుండెల్లో మెదులుతూ ఉన్నది. దానికి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత జనసేన అధినేత పవన్ kalyan గారి మీద ఉందని మనం చేస్తున్నాం. ఎందుకు మీరు ప్రశ్నించరు? మళ్ళీ సాయంత్రం వచ్చాడు పవన్ kalyan గారు, మీటింగ్ అయిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అవసరమైతే పెడతాం, అందరినీ సమీకరిస్తాం, అవిశ్వాస తీర్మానానికైనా మేము వెనుకాడమని సాయంత్రం అన్నాడు. నేను అడుగుతా ఉన్నా పవన్ kalyan గారు, అవిశ్వాస తీర్మానం అవసరమైనా పెడతామన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఒక్క ప్రశ్న ఎందుకు వెయ్యరండి? ఏమండి చంద్రబాబు నాయుడు గారు, మీరు అవిశ్వాస తీర్మానం పెట్టడానికి కూడా వెనుకాడనంటున్నారు. అవిశ్వాస తీర్మానం పెట్టే ముందు మంత్రివర్గం నుంచి ఎందుకు తప్పుకోరని ఒక్క మాట అనలేకపోతున్నారు? ఎందుకు కారణం చెప్పండి సార్, మాకు అర్థం కావడం లేదు. ఎందుకు మీరు అనలేకపోతున్నారు? ఏమిటి దాని రహస్యం? మమ్మల్ని అంటారా? మీరు చెప్పిన సలహాని మేము స్వీకరిస్తే మేము సవాల్ చేశామంటున్నారు. సవాల్ చేయని దానికి సవాల్ చేశామని జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు. కాబట్టి నేను మనవి చేస్తున్నా, మీరు తప్పుదోవ పోతున్నారు. సమస్యని పరిష్కరించే వైపు కాకుండా ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఏదో ఒక వినూత్నమైనటువంటి మార్గాలను మీరు అన్వేషిస్తున్నారు. ఎవరికో మేలు చేయడం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి భావన ప్రజల గుండెల్లో కలుగుతా ఉన్నదని మనం చేస్తున్నాం. అలాంటిది జరగకూడదని మనం చేస్తున్నాం. నిష్పక్షపాతంగా ఉండండి, మాకు అభ్యంతరం లేదు. శభాష్ అని కూడా అంటాం మీరు నిష్పక్షపాతంగా ఉంటే. మీ నిష్పాక్షికత మీద అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. మీరు ఎవరినో మోస్తున్నారనేటువంటి భావన కలుగుతూ ఉన్నది. మీరు నాకు తెలియక అడుగుతాను పవన్ kalyan గారు, మీరు అధికారంలోకి తీసుకొచ్చినటువంటి రాజకీయ పార్టీకి ఇరవై మంది పార్లమెంటు సభ్యులుంటే వీరిని మీరు ఒప్పించలేరు. ఢిల్లీ వెళ్ళి ఒప్పిస్తారు, కర్ణాటక వెళ్ళి ఒప్పిస్తారు, చెన్నై వెళ్ళి ఒప్పిస్తారు, క్రేజీ వాళ్ళతో మాట్లాడతారు. ఏమండి, మీ చంకలో ఉన్నటువంటి మీరు గెలిపించినటువంటి చంద్రబాబు నాయుడు గారిని అసలు అడిగారా? ప్రయత్నం చేశారా?
ఒకసారి అమరావతి వచ్చి ఏమండి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి అన్యాయం జరిగిపోతుంది, అవిశ్వాస తీర్మానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెడతానంటున్నారు, వాళ్ళు పెట్టడం ఎందుకు, మీరే పెట్టండి, వాళ్ళు మద్దతు ఇస్తామంటున్నారని ఒక ప్రశ్న అడిగారా? ప్రయత్నం చేశారా? ఎందుకు చేయరు? ఢిల్లీ వెళ్ళి ప్రయత్నం చేస్తారా? ఉట్టికెక్కలేనమ్మ స్వర్గానికి ఎక్కుతుందా? నువ్వు గెలిపించినటువంటి రాజకీయ పార్టీ నీకు మిత్రులుగా, సరే ఇప్పుడు పార్ట్నర్ కాదన్నావు ఒప్పుకున్నావు, పాత మిత్రులు అనుకుందాం కాసేపు, వారిని ఒప్పించే ప్రయత్నం మీరు చేశారా? ఏది మీ ప్రయత్నం? మీ చిత్తశుద్ధి ఏది అని ఉంటున్నా. ఇవన్నీ కాకుండా మీరు ఆ నలభై ఐదు మందిని నేను ఢిల్లీ తీసుకొస్తాను, నేను మాట్లాడతాను, మీరు పెట్టండి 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 అంటున్నాం. మేము పెడతాం, వెనుదిరిగిపోయే ప్రశ్న లేదు. పవన్ kalyan గారు మేము మనవి చేస్తున్నా, మీరు మద్దతు స్వీకరింపజేసినా తీసుకొచ్చినా తీసుకురాకపోయినా మేము అవిశ్వాస తీర్మానం ఈ బడ్జెట్ సమావేశంలో పెట్టడానికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించుకున్నారు. అయితే నాలుగో తారీఖే పెట్టండి, రేపు సాయంత్రమే పెట్టండి. This is not correct. Parliamentary సాంప్రదాయాలు, ఎత్తుగడలు, బల సమీకరణ అన్నీ చూసుకొని ఐదో తారీఖున ప్రారంభమైతే పదిహేను రోజులు ఆందోళన చేసి పార్లమెంటు సభ్యుల సమీకరణ చేసి ఇరవై ఒకటవ తారీఖున అవిశ్వాస తీర్మానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారత పార్లమెంటులో ప్రవేశపెట్టబోతుంది. సహకరించమని మనవి చేస్తున్నా. లేదు అంత ముందే పెట్టాలి, చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడండి. ఎస్ I'm ready అంటే అంత ముందే పెట్టేస్తాం, మాకు అభ్యంతరం లేదు. కాబట్టి చిత్తశుద్ధి కావాలి ఇక్కడ. చిత్తశుద్ధితో సమస్య పరిష్కారం కోసం కేంద్ర ప్రభుత్వం మీద పోరాటం చేద్దాం, కలిసి పోరాటం చేద్దాం. మీలో మాటల్లో చిత్తశుద్ధి కనిపిస్తుంది కానీ చేతల్లో చిత్తశుద్ధి అనిపించటం లేదు. అది మా బాధ. ఏదో చేస్తున్నారు మీరు, ఎందుకు చేస్తున్నారో మాకు అర్థం కాదు. మీరు కమిటీ వేశారు, మంచిదే. అదే జేఎఫ్సి అన్నారు, జాయింట్ ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ. దానిలో ఏం జరుగుతుంది నాకు అర్థం కాలేదు, చెప్పండి మీరు. దానిలో చాలా పెద్దవారు ఉన్నారు, గౌరవనీయులు ఉన్నారు. జేపీ గారు కానివ్వండి, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కానివ్వండి, జస్టిస్ గౌడ్ గారు కానివ్వండి, పద్మనాభం గారు కానివ్వండి, పద్మనాభం గారు కానివ్వండి, ఐవైఆర్ కృష్ణారావు గారు కానివ్వండి, చాలామంది పెద్దలు, అలాగే నాగేశ్వర్ గారు కానివ్వండి, వీళ్ళందరి మీద మాకు అపారమైనటువంటి గౌరవం ఉంది, దానిలో ఏ విధమైన సందేహం లేదు. ఏంటండి జాయింట్ ఫ్యాక్ట్ కమిటీలో మీరు కొత్తగా ఫ్యాక్ట్స్ ఫైండ్ చేసేది ఏమిటి? ప్రత్యేక హోదా గురించి ఏమిటంటున్నా? చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక హోదాని ముంచిన రోజున చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక హోదాని ముంచాడు అని అనలేకపోయారే, ఎందుకని?
చంద్రబాబు నాయుడు గారిని పొన్నెత్తి మాట అనడానికి ఎందుకు మీరు సందేహిస్తున్నారో స్పష్టత ప్రజలకు చెప్పవలసిన బాధ్యత జనసేన అధినేత మీద ఉన్నది. ఇది గమనించమని మనవి చేస్తున్నా. చెప్పనంత వరకు మీ మీద అనుమానపు ఛాయలు తిరుగుతానే ఉంటాయనేది దయచేసి గమనించమని మనవి చేస్తున్నా. కాబట్టి మా చిత్తశుద్ధిని నిరూపించుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరంతరం పనిచేస్తూనే ఉంటుంది. విలువలు కలిగినటువంటి రాజకీయ పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, దానిలో ఏ విధమైన సందేహం లేదు. చంద్రబాబు నాయుడు గారు చెప్పండి, ఇది ఆఖరి అస్త్రం, మేము ఆఖరిలో చేస్తాం, అప్పుడు దాకా చేయము. ఎన్ని మాట్లాడినప్పటికీ కూడా మేము మార్చి ఇరవై ఒకటిని అవిశ్వాస తీర్మానం తప్పనిసరిగా పెడతాం. అంతకన్నా ముందు ఇంకొక అంశం ఉన్నది. వైవి సుబ్బారెడ్డి గారు వన్ ఎయిటీ ఫోర్ కింద ఒక నోటీస్ ఇచ్చారు. ఇది ఖచ్చితంగా ప్రత్యేక హోదా మీదే చర్చ జరుగుతుంది. కానీ అవిశ్వాస తీర్మానంలో ప్రత్యేక హోదా మీద చర్చ జరగదు, జరగాల్సిన అవసరం లేదు, మనం మాట్లాడొచ్చు, ఒక అంశం మీద మనం ఇవ్వం. కానీ వన్ ఎయిటీ ఫోర్ కింద మా గౌరవ పార్లమెంట్ సభ్యులు వైవి సుబ్బారెడ్డి గారు నోటీస్ ఇచ్చారు. దీని మీద చర్చ జరుగుతుంది, దీని మీద ఓటింగ్ జరుగుతుంది. ఆ ఓటింగ్లోనైనా మీ చంద్రబాబు నాయుడు గారిని పాల్గొనేటట్టుగా ఒక ప్రయత్నం చేయండి, మీ పాత పార్టీలో ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేసి వారిని ఒప్పించేటటువంటి ప్రయత్నం మీరు చేయాలి. చేసిన రోజునే మీ చిత్తశుద్ధిని ప్రజలు మెచ్చుకుంటారు తప్ప అవకాశం దొరికినప్పుడల్లా ప్రతిపక్షం మీద ఒక రాయేసే ప్రయత్నం దయచేసి చేయకండి. అవకాశం దొరికినప్పుడు అన్యాయం మీద రాసే రా రాయేసే ప్రయత్నం చేయండి. నేను అడుగుతా ఉన్నా, ఏమండి, మేము తొమ్మిది మంది పార్లమెంట్ సభ్యులను గెలిచాం, అరవై ఏడు మంది శాసనసభ్యులను గెలిచాం. చంద్రబాబు నాయుడు గారు ముగ్గురిని కొన్నాడు పార్లమెంట్ సభ్యుల్ని, ఇరవై ముగ్గురిని శాసనసభ్యుల్ని కొన్నాడు. పవన్ kalyan గారు, నీతి నిజాయితీ కోసం రాజకీయాల్లోకి వచ్చినటువంటి మీరు, దేనికైనా సిద్ధపడి రాజకీయాల్లోకి వచ్చినటువంటి మీరు ఒక్క రోజునైనా పరపార్టీ శాసనసభ్యుల్ని కొనడం తప్పు, పరపార్టీలోంచి ఈ పార్టీలోకి వచ్చిన వారిని రాజీనామాలు చేయాలి, చేయకోకుండా ఎలా ఉంటారు అని ఒక్కరోజు ప్రశ్నించారండి? ఏమనుకోవాలి మీ గురించి మేము? చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించకపోతే మేమేమనుకోవాలి? చంద్రబాబు నాయుడు మీరు పార్ట్నర్ కాదంటే మేము నమ్మాలా చెప్పండి? అవినీతి అవినీతి అంటున్నారు, సందు దొరికినప్పుడల్లా జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు ఉన్నాయన్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు యాభై లక్షల రూపాయలు ఇస్తూ దొరికిపోయాడే, ఆరు కోట్లు ఏడు కోట్లకు మాట్లాడాడే, ఓటు కోట్ల కేసు జరుగుతూ కోర్టులు కేసు సుప్రీంకోర్టులో జరుగుతూ ఉన్నదే. చంద్రబాబు నాయుడు గారు ఇలా మీరు కొనటం తప్పు అని ఒక్క మాట అన్నారండి?
ఏమిటా రిజర్వేషన్ మాకు అర్థం కావడంలా. చంద్రబాబు నాయుడు గారికి ఏమిటా రిజర్వేషన్స్, మాకేమిటి అంటే చంద్రబాబు నాయుడు గారు మీ పాత పార్ట్నరు గెలిపించారు కాబట్టి ఆయన పక్షపాతంగా ఆయనతోనే ఉండదలుచుకున్నారు, ఉండండి, మాకు అభ్యంతరం లేదు. మేము చంద్రబాబు నాయుడు గారు మంచి పరిపాలన చేస్తున్నాడు, ఆయనకే మేము కట్టుబడి ఉంటామంటే తప్పు లేదు. కానీ నేను మా పార్ట్నర్ కాదు, నిష్పక్షపాతంగా నేను వ్యవహరిస్తున్నాను అంటే అది తప్పు. నేను ఇంకోటి కూడా మీకు మనవి చేస్తున్నా, మేము గమనిస్తున్నాం, జేఎఫ్సీని మీరు పెట్టారు, జేఎఫ్సీలో చర్చ జరిగింది, కేంద్ర నిధులు ఎన్ని వచ్చాయి, ఎన్ని ఖర్చు పెట్టారు అనే చర్చలో మరి సీనియర్ మోస్ట్ లీడర్, పొలిటికల్ తెలిసిన ఆయన, రాజ్యాంగం తెలిసిన ఆయన జేపీ గారు ఏమన్నారు? ఎన్ని ఇచ్చారో మనం తెలుసుకుందాం తప్ప ఎలా ఖర్చు పెట్టారో మనం తెలుసుకోవాల్సిన అవసరం లేదు, ఫ్రాడ్ జరిగినా మనకు అభ్యంతరం లేదు అనేటువంటి మాట ఆయన మాట్లాడితే ఏమనుకోవాలి మేము? చంద్రబాబు నాయుడు గారిని ఏమో రక్షించడం, మిగతా వాళ్ళేమో దూషించడం అనేటువంటి ఎజెండాతో అది పనిచేస్తుంది అనేటువంటి అనుమానం కలగడానికి అభ్యంతరాలు ఏమున్నాయి అంటున్నా. కాబట్టి ముందు మీ చిత్తశుద్ధిని నిరూపించుకోండి, మీరు నిష్పక్షపాతంగా వ్యవహరిస్తున్నాం అనేటువంటి మాట నిరూపించుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా కోసం అలుపెరగని ఉద్యమం చేస్తుంది, చివరికి పదవులని తృణప్రాయంగా వదిలిపోతుంది, అవిశ్వాస తీర్మానం ధైర్యంగా పెట్టి పోరాడుతుంది. దీనిలో ఎక్కడా రాజీ పడే ప్రశ్న లేదు. పవన్ kalyan గారు వచ్చినా రాకపోయినా, చంద్రబాబు వచ్చినా రాకపోయినా ప్రశ్న లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దానికి సిద్ధంగా ఉంది. మేము నీతి నిజాయితీతో పాటు నిబద్ధత కలిగిన రాజకీయ పార్టీగా మేము ఇప్పుడు అలా చేస్తామనే విషయాన్ని దయచేసి పవన్ kalyan గారు మీరు గమనించండి. ఇప్పటికైనా చంద్రబాబుని ఒప్పించండి, చంద్రబాబుని మంత్రివర్గం నుంచి తప్పుకోమని చెప్పండి, ఈ మహత్తరమైన పోరాటంలో కలిసి రమ్మని ఒప్పించండి. శభాషని ప్రజలు మిమ్మల్ని మెచ్చుకుంటారు తప్ప మా మీద రాళ్ళు దుబ్బితే మెచ్చుకోరు. ప్రతిపక్షాన్ని విమర్శిస్తే సరైంది కాదు. దయచేసి గమనించమని ఈ సందర్భంగా పవన్ kalyan గారికి మేము కోరుకుంటున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారిని కూడా నేను మనవి చేస్తున్నా. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీకు అవిశ్వాస తీర్మానం అవసరమైతే పెడతాం, అవసరం లేదని మీ అభిప్రాయం? అసలు మంత్రివర్గంలో ఎన్నాళ్ళు కొనసాగుతారు మీరు? బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు పక్కన, మేము మంత్రివర్గంలో ఉండం పొమ్మని లీకులు ఇస్తున్నారు, పత్రికల్లో వస్తున్నాయి. మీరేం అవసరమైతే దేనికైనా సిద్ధం అంటారు, అవసరం అయ్యిద్దో కాదో తెలియదు. ఇలాంటి ఊగిసలాటతో మీరు రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారు. ఇప్పటికే రాష్ట్రాన్ని ప్రత్యేక హోదా లేకుండా ముంచేశారు. ఇప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తలపెట్టినటువంటి ఈ ఉద్యమంలో భారతీయ జనతా పార్టీ నుంచి బయటకు వచ్చి మీరు ప్రత్యేక హోదా గురించి పోరాడవలసినటువంటి బాధ్యత మీ భుజస్కంధాల మీద ఉన్నదనేది విషయాన్ని మీరు తెలుసుకోండి. ఏదో ఇక జగన్మోహన్ రెడ్డి గారికి అవగాహన లేదు, మేము తప్పుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు దూరాలనుకుంటున్నాడు, మేము దూరటం ఏంటి? రాజీనామాలు చేయదలుచుకుంటే ఏప్రిల్ ఆరో తారీఖు రాజీనామాలు పడేసి బయటకు రావడానికి సిద్ధంగా ఉంటే మేము దూరటం ఏంటంట? కాబట్టి మీరు ఇప్పటికైనా చిత్తశుద్ధితో ఆలోచించండి మీరు పవన్ kalyan గారని ఈ సందర్భంగా కోరుకుంటూ, ప్రజలు కూడా దీన్ని గమనించాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, స్పష్టమైనటువంటి వైఖరిని పవన్ kalyan గారు చెప్పవలసినటువంటి అవసరం ఉందని వారికి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను.
సార్, ఆఖరి అస్త్రంగా అవిశ్వాసం అంట సార్ చంద్రబాబు నాయుడు అప్పుడు దాకా పెట్టారు.
ఇది ఆఖరి అస్త్రంగా ఏంటి నాకు అర్థం కాల. ఆఖరి పార్లమెంటు ఈ ఏదో ఓటాన్ అకౌంట్ ఏదైనా జరిగితే జరగచ్చేమో కానీ this almost all ఈ ఐదు సంవత్సరాల్లో కాలం అయిపోతుంది, చివరి దశలో ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారికి ఏదో భయం, అవిశ్వాస తీర్మానం పెట్టాలంటే ముందు మంత్రి పదవులు వదులుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. పవన్ kalyan గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, అవిశ్వాస తీర్మానం వారు సిద్ధం కావాలంటే ముందు స్టెప్ వారు తమ మంత్రి పదవులకు రాజీనామా చేయాలి, అది మీరు అడగాలి. అడగకపోతే మీ పార్ట్నర్తో మీరు సుఖంగా ఉన్నట్టుగా మేము భావించవలసి ఉంటుంది. ఇంకా
ఇంకోటి అదే ఎంపీలు రాజీనామా చేస్తే పార్లమెంట్లో ఎవరు పోరాడతారు?
ఇంకా పార్లమెంట్లో పోరాడేది ఉంది, పార్లమెంట్ అయిపోతుంటే ఎంపీలు రాజీనామా చేస్తే పార్లమెంట్లో పోరాడేదేంటి అని అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఈ పార్లమెంట్ సెషన్ అయిపోయిన తర్వాత ఇంకా పార్లమెంట్ ఎక్కడ ఉంటుంది పోరాటానికి? కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మంత్రి పదవులు వదులుకోవడానికి, భారతీయ జనతా పార్టీ నుంచి బయటకు రావడానికి, ఆయన ఇంతకు ముందు ప్రత్యేక ప్యాకేజీ అద్భుతంగా ఉందని చెప్పినటువంటి మాటకే వారు కట్టుబడి ఉన్నారు. ఇది సరైనటువంటి విధానం కాదు.